No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన 2 పెట్టలు, ఒక పుంజు, అలాగే 7 పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. భీమవరం జాతికి సంబంధించిన మెట్టబాటం కలిగిన 7 పిల్లలు ఉన్నాయి. ఈ పిల్లల యొక్క వయసులు చూసుకున్నట్లయితే 40 రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 40 రోజుల వయసు కలిగిన పిల్లలు 7 పిల్లలు మెట్టవాటం కలిగిన పిల్లలుగా చెప్పడం జరిగింది. అలాగే ఈ పిల్లలకు సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే 7 పిల్లలు వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 900 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క పిల్ల ధర 900 రూపాయలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఖచ్చితంగా లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఒక పుంజు, 2 పెట్టలు ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పండుడేగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి పండుడేగా. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి 23, 23.5 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 800 గ్రాములుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 12 నెలలు, 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 6000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు కాస్ట్ వచ్చేసి 6000 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న డేగ పెట్ట, ఇదైతే ప్రస్తుతానికి 3 గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నెలలు. బరువు చూసుకున్నట్లయితే 3 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. పెట్ట కాస్ట్ వచ్చేసి 3700 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, 3700. అలాగే డేగపూల ఇది వచ్చేసి కన్నెపెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 8 నెలల వయసు కలిగిన కన్నెపెట్టగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 3200 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగపూల కాస్ట్ వచ్చేసి 3200 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం ఫ్రెండ్స్. మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు పిల్లలు కావాలనుకున్నా కానీ, లేదంటే ఈ 2 పెట్టలు పుంజు కావాలనుకున్నా, ఏది కావాలనుకున్నా కూడా బ్రదర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. ఇంట్రెస్ట్ ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.